ఈమె కదులుతాయని చూడు ఒకసారి. నువ్వు కొంచెం జరుగు.
మరి వీరే బాధితుడు బసవరాజు గారు ఎంత దారుణంగా భుజాల వరకు కూరుకుపోయారు చూడండి. చావు అంచులకు వెళ్ళి వచ్చాడు. మరి ఆయన బాధ ఏంటి, అది వర్ణనాతీతము. అది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మరి మనం ఇప్పుడు చేవెళ్ళ హాస్పిటల్లో ఉన్నాము. అయితే నిన్న యాక్సిడెంట్ ఎలా జరిగింది? మీ పేరు?
బసవరాజు బసవరాజు
బసవరాజు గారు. ఏ ఊరు మీది?
ఒకటి
యాక్సిడెంట్ గురించి కొంచెం చెప్పండి, నేను ఏమైందో.
హైదరాబాద్ బయలుదేరి వస్తున్నామండి. కూడా దాటిన తర్వాత లారీ లోపలికి వచ్చింది. ఆ బస్సు చాలా ఫాస్ట్గా ఉంది.
ఫాస్ట్ ఉందా బస్సు?
లారీ వాడు అంతే స్పీడ్లో ఉన్నాడు. బస్సు కంట్రోల్ కాదు కానీ
ఇప్పుడు మామూలుగా ఎన్నోసార్లు మీరు బస్సు ఎక్కుతారు కదా, యావరేజ్ కంటే ఎక్కువ స్పీడ్ ఉన్నాడు అనిపించిందా?
ఎక్కువ స్పీడ్, హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ స్పీడ్. ఆటో నుండి బయలుదేరి గంట నలభై నిమిషాలు ప్లేస్కి వచ్చేసి మేము
అంత స్పీడ్ ఎప్పుడు రాదు కదా బస్సులో అంత.
సామాన్యంగా మేము కారు వచ్చేసింది.
సాధారణంగా మీరు ఎట్లా వస్తారు? వెహికల్ వస్తుంటారు?
కారులో కారు నడిపిస్తాం. డ్రైవర్ ఉంది.
మీరు డ్రైవర్ అయితే మీకు ఐడియా ఉంటుంది, ఇంకా మీకు బాగా ఐడియా ఉంటుంది. ఒక డ్రైవర్గా చెప్పండి, ఎంత స్పీడ్ వెళ్ళి ఉంటాడు అనుకుంటున్నారు?
ఎయిటీ నైన్టీ మినిమం ఇస్తుంది.
ఇప్పుడు లాక్ ఉంటుంది కదా ఎయిటీ.
బస్సు గురించి మనకు తెలియదు. మేము ఉన్న రోడ్డు మా కారే one and half hour two hours పడుతుంది. బస్సు ఆ టైంలో వచ్చేసింది.
అంటే మీరు కార్లో స్పీడ్గా వచ్చే కంటే స్పీడ్గా ఇది వచ్చింది. సో ఎయిటీ నైంటీ ఉండవచ్చు. ఒక అతివేగం అనేది ఇప్పుడు ఫస్ట్ ప్రమాదాలకి మెయిన్ కారణం ఉంటాయి ఎన్నో యాక్సిడెంట్స్.
ఇదేదో ఒకటి రోడ్డు
రోడ్డు
చిన్న రోడ్డు, అంత స్పీడ్ అవసరం లేదు. రోడ్డు పెద్దగా ఎప్పుడు చేస్తారు, అది ఎందుకు చేస్తారు?
ఇక రోడ్డు అంటే దీని మీద ఒక ఎన్విరాన్మెంటలిస్టులు అని కొంతమంది తయారైనారు. వాళ్ళే నిజమైన హంతకులు అనిపిస్తుంది మనకైతే, వాళ్ళ అనాలి మనం. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ పెద్ద పెద్ద చదువుకున్న మూర్ఖులు అందరు కలిసి ఎన్విరాన్మెంటల్ వెల్ఫేర్ వాళ్ళు మర్రి చెట్లు కొట్టకూడదట. కొట్టకుండా రోడ్ ఎట్లా వేస్తారు? హైవే హైవే వేయాలంటే రోడ్డు కంపల్సరీ నరకాల్సి వస్తుంది.
లేకపోతే ఇంకెంతమంది ప్రాణాలు పోవాలి?
ఇప్పుడు దాదాపు
పోయిన ప్రాణాలకు ఎవరు కాదు. కేసులు పెట్టినా తెచ్చిస్తారా ప్రాణం? మేమేమైపోతే వాళ్ళకి పెట్టిన వాళ్ళకి ఎందుకు? మేమేమై
ఇప్పుడు మీకు ఎట్లా దెబ్బలు తగిలినాయి, మీరు ఎంత బాధపడుతున్నారో వాళ్ళ తగులుతే తెలుస్తుంది కదా.
అదే కదా. నా కుటుంబానికి పోషించేది నేను ఒక్కడినే.
నేనే ఇట్లా వాళ్ళు నా కుటుంబం ఇట్లా ఎంతమంది
ఇప్పుడు మీకు ఎక్కడెక్కడ దెబ్బలు తగిలినాయి? కాలు ఎక్కడ ఏంటి ప్రాబ్లం?
ఇక్కడ నుండి ఇక్కడికి వెళ్ళి గుర్తుపడ్డది. నడవడానికి వస్తలేదు, నరాలు మొత్తం అయిపోయింది,
అవును, ఒక్క నిమిషం, ఇందులో చెప్పండి.
నడవడం కష్టమైపోయింది. అక్కడ గుర్తుపడ్డది బాగా. వన్ మంత్ వన్ హాఫ్ టెస్ట్ చేసుకున్నా సార్. ఏమి చేయలేమండి. ఇంకా సైడ్ మొత్తం మొత్తం బాడీ మొత్తం కంకర అయిపోయి మొత్తం ఎంత చెడి గుర్తుతుంది. ఇది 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 వాళ్ళు ఎనిమిది చుట్టూ ఎనిమిది చెప్పండి.
ఇక్కడ ఎన్ని
నేను ఎవరు చెప్పుకోవాలి సార్?
ఇంకా బాధ అనిపిస్తుంది. మీరు ఎవరెవరు ఉన్నారు బస్సులో?
నేను ఒక్కడినే నా ఫ్యామిలీ నుండి చాలా మంది ఇంకా డెబ్బై డెబ్బై ఎనిమిది మంది దాకా ఉన్నారు.
అదే ఫ్యామిలీలో. అవును.
బస్సు ఫుల్ ఉన్నది, యాక్సిడెంట్ నిలబడి ఉన్నారు.
మీరు నిలబడరా కూర్చున్నారు?
కూర్చున్నాను ఎమర్జెన్సీ డోర్ దగ్గర విండో సీట్స్ అని ఉన్నాను.
ఈ ఎమర్జెన్సీ అంటే ఎటు side, left side right?
Right side driver side అక్కడ దాకా వచ్చి కట్టే ఆగిపోయింది బస్సు.
Oh God, మీరు అదృష్టవశాత్తు మీ వరకు ఆగిపోయింది.
టూ ఫీట్ డిస్టెన్స్ అంతే.
ఆ ముందున్న వాళ్ళందరూ చనిపోయారు, రైట్ సైడ్ ఉన్న వాళ్ళు చనిపోయారు మాక్సిమం. అయితే మీరు అదృష్టం.
నా ముందేనండి, నా ముందే. కళ్ళు చేతి కింద నా కళ్ళు ఇరుక్కుపోయినాయి కాబట్టి నేను ఉండిపోయినా, పైకి లేచినాను. ఇక్కడ దాకా వచ్చేసి కంకర మొత్తం పైన
ఇప్పుడు కొంచెం వీక్ ఉన్న వాళ్ళు, మహిళలు, వాళ్ళకి అసలు ఎన్నుకుంటూ కూడా ఏమైనా అయిందా? ఇంకా
బస్సు నేనే లాస్ట్ అట్లా సోషల్ మీడియా వీడియో కనిపించింది. నేను నా వరకు లాస్ట్. ముందున్న వాళ్ళు ఎవరు బతకలేరు.
అంటే ఇప్పుడు కొంతమంది వచ్చారు కదా, వాళ్ళను కంగారులో కూరుకుపోయి ఉన్నారంట కదా, వాళ్ళని కాపాడడానికి ఎవరైనా ప్రయత్నం చేశారు?
అప్పటికే చనిపోయాను సార్.
ఎంతసేపు మనిషి చావడానికి ఒక నిమిషం రెండు నిమిషాలనే గిలగిల కొట్టుకొని
నేనే వన్ అండ్ హాఫ్ అవర్ ఉన్నా డ్రైవర్.
గంటన్నర అంటున్నారు. వచ్చిన వాళ్ళు ఎవరైనా కాపాడారా? ఎంతసేపు అంటే రియాక్ట్ అయ్యారు?
ఇక్కడ లేడు వాడ కానీ ఆయన నేను కానీ ఇంకో పాప ఉండేది ఇక్కడ, ఆయన డిశ్చార్జ్ అయిపోయింది. ఆయన ఇంకా ఇద్దరు ముగ్గురు అంటే కంటికి కనిపించుకోవాలి, నాకు కనిపించేవాళ్ళు. అంతకు మించి అందరు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కొంచెం పైన పైన ఉన్నారు, బయటికి వెళ్ళిపోయినా.
ఇప్పుడు ట్రక్ వాడిది ఏం తప్పు అది ఏమన్నా మీరు చూసారు, ఐడియా ఉందా? ట్రక్ వస్తున్నది
నేను చూడలేదు సార్. మా బస్సు బ్రేక్ చేసినప్పుడు నాకు ఐడియా వచ్చింది, ఎందుకు ఇంతగానో బ్రేక్ చేస్తున్నాడు అని చెప్పి చూసేసరికి జనాల్లో అయిపోయింది.
బ్రేక్ అంటే ఇట్లా గుద్దుకోగానే ఇట్లా జరిపించినట్టు అయిందా మీకు?
టైర్లు రాస్తాయి కదా రోడ్డు, అది సౌండ్ వినిపించి లేదు చూస్తున్నాం. పట్ట వచ్చేసింది.
అంటే నిమిషమో హాఫ్ మినిట్లోనో అది కట్ అయిపోయింది.
వాళ్ళు వాళ్ళు అడుగుసిన చెప్తారు.
బయటపడ్డారు.
ఇప్పుడు ప్రధాన కారణం ఏమనుకుంటారు? ఆ టిప్పర్ తప్ప బస్సు తప్ప?
ఇద్దరు నిర్లక్ష్యం, ఇద్దరు నిర్లక్ష్యం.
టిప్పర్ కూడా ఆ గుంతను తప్పియడం కోసం రైట్ వచ్చినట్టున్నాడు కదా.
రైట్ వచ్చిండు, ఈయన అటే వచ్చిండు.
ఈయన స్ట్రైట్ గా స్పీడ్ ఎక్కువ ఉన్నాడు ఈయన ఫస్ట్ పాయింట్. ఈయన కొంచెం స్లో ఉంటే అక్కడ అవాయిడ్ అయ్యేవారు. కానీ బస్ కండక్టర్ అంటే లేదు, లెఫ్ట్ సైడ్ మా డ్రైవర్ తప్పేయడానికి ఎడమకు తీసాడు అంటూ తీసినట్టుందా అక్కడే.
అంతా లేదు సార్, ఇద్దరు తప్ప ఇద్దరు తప్ప హండ్రెడ్ పర్సెంట్ నిర్లక్ష్యం.
లేకపోతే కండక్టర్ డ్రైవర్ వైపు మాట్లాడతారు. ఫస్ట్ మనమే ఉన్నది ఉన్నట్టు చెప్తాం, మనకు ఏ భయం ఉండదు మనకు.
వాళ్ళు చిన్న టైం తీసుకోండి, అంత టైంలో ఆర్టీసీ బస్సు వెళ్ళదు.
అయితే ఓవర్ స్పీడ్ ను కంట్రోల్ చేయాల్సిన ప్రభుత్వం కూడా వైఫల్యం చెందినట్టే ఇక్కడ అనిపిస్తుంది.
అంతే కదా సార్.
ఎందుకంటే స్పీడ్ గన్స్ పెట్టి ఇక్కడ కార్లు కూడా చాలా స్పీడ్ లో వెళ్తుంటారు. ఈ రోడ్ చాలా భయంకరంగా ఉంటుంది, చాలా భయంకరంగా ఓవర్టేక్ చేస్తారు. ఇది విపరీతంగా వంకర టింకర ఉంటుంది. అయితే బ్రేక్లు అది స్పీడ్ గన్స్ పెట్టి ఓవర్ స్పీడ్ వెళ్ళిన వాళ్ళకి హెవీ ఫైన్స్ వేయాలి. అది పెద్దగా జరగతలేనట్టు అనిపిస్తుంది.
లేదు సార్,
మీరు కార్లో వెళ్ళారు కదా, ఎప్పుడన్నా స్పీడ్ గన్స్ పెట్టి రికార్డ్ చేసి చూసారా?
మా రోడ్లు లేనే లేదు సార్ అసలు.
ఎందుకంటే ఈ రోడ్డు ఎయిటీ స్పీడ్ కూడా వెళ్ళకూడదు, ఇది సిక్స్టీ స్పీడ్ కంటే ఎక్కువ ఉండదు. దీనికి స్పీడ్ లిమిట్ సిక్స్టీ పెట్టి బోర్డులు కూడా ఇక్కడ పెట్టలేదు, ఇట్లా సిక్స్టీ లిమిట్ స్పీడ్ దాటొద్దు అని.
అదే స్కూల్
అక్కడక్కడ బోర్డులు ఏర్పాటు చేయాలి, స్పీడ్ లిమిట్ సూచిస్తూ బోర్డులు లేవు. లైన్స్ ఉండాలి పక్కకు, అంటే రోడ్ ఎక్కడ వరకు ఉంది ఎడ్జి అనేది తెలియాలి కనబడ్డాడు.
లేదు.
అవునా? అవి కూడా లేవు. మీరు మీరు కార్లు వస్తారు కదా.
రోడ్డు మొత్తం చిన్న రోడ్డు అంటే సింగిల్
తర్వాత మధ్యలో లైన్ కూడా లేదనిపిస్తుంది. మధ్యలో సెంటర్ లైన్ ఉండాలి, అంటే డబల్ వైట్ లైన్ అన్నా డబుల్ ఎల్లో లైన్ అన్న ఉండాలి.
లేదు
ఎక్కడ అవునా? ఎక్కడైనా అవి కూడా అవి
లేదు. డివైడరు డివైడర్ ఎక్కడ మొన్న వాళ్ళ దగ్గర కొంచెం ఉంది, chevella దగ్గర కొంచెం ఉంది. ఆ తర్వాత లేదు, మన మన కూడా కొంచెం అంతే. తర్వాత కొంచెం అది సిటీ వరకే పరిమితం.
ఎంత అమ్మాయిలు వాళ్ళంతా చనిపోయారంట కదా, ఎందుకంటే వాళ్ళు మీ ముగ్గురు ఉన్నారా?
ముందర ఉందండి, ఎంత కాదు ముందర ఉంది.
మీరు ఎన్నో సీట్ ఉండొచ్చు, లాస్ట్ నుంచి నాలుగు ఐదు ఉండొచ్చు.
విండో సీట్ అంటే నాలుగు లాస్ట్ నుండి నాలుగు.
ఇది పడుకున్న వాళ్ళు అట్లాగే వాళ్ళ మీద కంకర పడిపోయిందా? గుద్దడం వాళ్ళు చనిపోయారా, కంకర వాళ్ళు చనిపోయారా వాళ్ళు ముంగలు?
ఇక్కడ ఒకటి కంకర ఒకటి కంకర మొత్తం కప్పేసింది బస్సు. అయితే ఇక్కడ వరకు వచ్చిందంటే వాళ్ళకి ఎంతవరకు మొత్తం కప్పేసింది వాళ్ళకి.
వాళ్ళు పడుకున్నారంట అట్లాగే వాడి ఇంకా లేవలేదు.
కానీ ఇంకా లేవలేదు.
గుద్దుడు కూడా గుద్దేసింది కదా ఫస్ట్ పది పన్నెండు మంది పదిహేను మంది.
అలాగే కట్ అయింది sir bus. Two feet distance అని చెప్తున్నాను కదా, టూ ఫీట్ కొంచెం కట్ చేసింటే నేను వెళ్ళిపోతున్నాను.
ఏ పుణ్యం చేసి ఉన్నారో మీరు అక్కడ వరకు వచ్చి ఆగిపోయిందంటే కరెక్ట్గా మీ వరకు ఆగడం అంటే ఎంత విచిత్రం.
ఇక్కడ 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 కట్ అయిపోతున్నాయి కంపల్సరీ. ఏం పోయింది.
అలా అయిపోయింది అంతే ఇంకా.
ఈ ఎన్విరాన్మెంటలిస్టులు దీని వల్ల ప్రభుత్వాన్ని ఆపేశారు. ఎనిమిది వందల కోట్లకు శాంక్షన్ అయినాక ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా హైవేస్ భయంకరంగా నిర్మిస్తున్నారు. రోజు ముప్పై రెండు కిలోమీటర్లు వేస్తుంది. ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా నాకు నారాయణఖేడ్ ల్యాండ్స్ అక్కడ పోతే చాలా హైవేలు అన్ని నిర్మించేశారు.
అవును.
టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి బాగా చేశారు, అయిపోయింది, అద్భుతంగా తయారైనాయి అవి. మరి ఇది మాత్రం అవ్వట్లేదు, ఇన్ని వంకరలు ఉన్నది.
డిపార్ట్మెంట్ మీద కేసు వేయాలి, పెట్టిన వాళ్ళ మీద కేసు వేయాలి, ఎవరి పైన వేయాలి? మా కుటుంబాలు
ఏ కేసు వేసినా ఏం చేయలేదు, కేసులు పెండింగ్ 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 ఉంటున్నాయి ఏళ్ళ కొద్ది. ఇప్పుడు వీళ్ళు ఎనిమిది ఏళ్ళు పెట్టింది, వాడు చెట్లకు ఇచ్చిన ఇంపార్టెన్స్ వీళ్ళు మనకు ఇవ్వట్లేదు. ఇక ట్రిబ్యునల్కు మీద యాక్షన్ తీసుకోవాలి కేంద్ర ప్రభుత్వం కూడా. ఈ ట్రిబ్యునల్ జడ్జీలు కూడా ఇంత టైం ఎందుకు తీసుకుంటారు?
కేసు
ఒక నెల, రెండు నెలలు, ఆరు నెలలు, మూడు నెలలు కంప్లీట్ చేసేయాలి. కానీ ఎనిమిది ఏళ్ళు ఎట్లా తీసుకుంటారు వాళ్ళు? వాళ్ళని అడిగే వాళ్ళు లేరు, వాళ్ళకు ఉత్తరాలు రాయొచ్చు. మనం కూడా కేంద్ర ప్రభుత్వం లెటర్ రాస్తే పనులు అవుతాయి.
అంతే కదా సార్. కేసు వేసిన వాళ్ళు బాగానే ఉన్నారు, కేసు పెట్టుకున్న వాళ్ళు చేసిన వాళ్ళు బాగానే ఉన్నారు. మధ్యలో ఎవరు బలైపోయారు ప్రజలు మేము.
ఇప్పుడు మీరు నడవడము, ఇప్పుడు మీకు
లేదండి, చేయలేదు. వాళ్ళు ఇవ్వడానికి one one and half month rest చెప్పాను. ఏం చేయాలి నాకు?
మీకు ఇచ్చేది కూడా కాంపెన్సేషన్ ఎక్కువ డిమాండ్ చేయాలి. మీరు ఎంత డిమాండ్ చేస్తున్నారు?
ఎవరు ఎవరు
మీరు రెండు లక్షలు అంటే మీరు జీవితాంతం ఇవి ఎంత ఇన్సూరెన్స్ తెలియదు.
అది వచ్చేది సార్, రాండి చెప్పడానికి చెప్పేసి అంతేనే కదా.
దెబ్బ తాకిన వాళ్ళకి అంటే టూ ల్యాక్స్ అన్నారు. మీరు ఎంత డిమాండ్ చేస్తున్నారు మరి? ఎంత ఇస్తే మీకు అంటే క్షతగాత్రులకు ఐదు లక్షలు అంటే బాగుంటుంది అనుకుంటున్నాను.
అనుకోవాలి సార్, చాలా మంది అన్నారు కూడా. మేమైతే వరకు మాకు సర్టిఫికెట్ చేస్తాను, కుటుంబ పోషణ ఇబ్బంది.
ఆ బోన్ విరిగిందా ఇక్కడ? కుట్లు పడ్డాయి.
ఫ్రాక్చర్ అయింది, చిన్న ఫ్రాక్చర్ అయింది. One and half month చేసుకుంటే సరిపోతుంది.
సరే అయితే thank you.
Thank you.